నమస్తే, నేను Devi. Welcome to story board. మీకు అవసరమైనంత క్యాష్ దొరుకుతోందా? 500 నోట్లు చేతిలో ఆడుతున్నాయా? ఏటీఎంలో డబ్బులు వస్తున్నాయా? తెలుగు రాష్ట్రాల్లోని ఈ సమస్య ఎక్కువగా ఉంటోందా? ప్రతి ఎన్నికల సీజన్లో ఇదే సీన్ రిపీట్ అవుతోందా? దీనికి రీజన్ ఏంటి? ఆ డబ్బంతా ఎక్కడ పోగైంది? ఎవరు దాచుంచారు? ఈ అంశంపైనే ఇవాల్టి స్టోరీ బోర్డ్. క్యాష్ టైట్ అయింది, తరచూ వినిపిస్తున్న మాట ఇది. అకౌంట్లో డబ్బులు లేకపోతే అది వేరే, కానీ అకౌంట్లో సొమ్మున్న లిక్విడ్ క్యాష్గా మార్చుకుందామంటేనే కష్టమవుతోంది. అవసరానికి సరిపడా కరెన్సీ ఎందుకు సర్క్యులేట్ అవ్వడం లేదు? నోట్ల కటకట తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కువగా ఎందుకు కనిపిస్తోంది? దీని వెనుకున్న కారణాలేంటి?
తెలుగు రాష్ట్రాల్లో క్యాష్ కొరత, అవసరానికి దొరకని కరెన్సీ, మాయమైపోయిన 500 నోట్లు, అప్పుడే పంపకాలు మొదలుపెట్టిన అభ్యర్థులు, ఎక్కడికక్కడ స్తంభించిపోయిన క్యాష్ సర్క్యులేషన్. అవసరమైనంత క్యాష్ దొరుకుతోందా? ఏటీఎంలలో కరెన్సీ లభిస్తోందా? ఎన్నికల సీజన్ వచ్చిందంటే చాలు ప్రతిసారి ఇవే సీన్లు రిపీట్ అవుతున్నాయి. కరెన్సీ నోట్లకు ఎక్కడికక్కడ కొరత వచ్చి పడుతోంది. ఎన్నికల సమయంలో వివిధ అవసరాల కోసం వేల కోట్లు బ్లాక్ చేయడంతో జనం చేతిలో లిక్విడ్ క్యాష్ లేకుండా పోతోంది. ఎన్నికలంటే వేల కోట్ల ఖర్చు. రాజకీయ పార్టీలు ఎన్నో రకాలుగా కరెన్సీ కుమ్మరిస్తాయి. ఏపీలో ఆల్రెడీ ఎన్నికల వేడి మొదలైంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగనున్నాయి. దీంతో కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో మనీ సర్క్యులేషన్ గణనీయంగా తగ్గింది. నిజానికి దేశంలో కూడా కొంతవరకు ఇదే పరిస్థితి ఉన్నప్పటికీ ఎన్నికల సీజన్లో వేల కోట్లు చేతులు మారే తెలుగు రాష్ట్రాల్లో ఈ ప్రభావం ఎక్కువగా ఉంది. సాధారణంగా క్యాష్ దొరకడం తగ్గింది అంటే దాని వెనక చాలా కారణాలుంటాయి. రాజకీయ కారణాలు, మార్కెట్ సంబంధిత కారణాలు ఏవైనా కావచ్చు. అదను కోసం ఎదురు చూస్తూ క్యాష్ పక్కన పెట్టేవాళ్లు కొందరైతే, సమయం అనుకూలించక క్యాష్ దాచేవాళ్లు ఇంకొందరు. వెరసి క్యాష్ సర్క్యులేషన్ ఆగిపోతోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
2000 నోటు గతించి చాలా కాలమైంది. ఇప్పుడు 500 నోటే పెద్ద దిక్కు. ఎక్కువ మొత్తంలో డబ్బు దాచాలంటే 500 నోటు ద్వారానే సాధ్యం. అందుకే ఎన్నికల ఖర్చు కోసం రాజకీయ పార్టీలు, నేతలు, నేతల బినామీలు, సన్నిహితులు అందరూ కలిసి వేల కోట్లు నిల్వ చేశారనే టాక్ వినిపిస్తోంది. అయితే డిజిటల్ ట్రాన్సాక్షన్లు వచ్చాక నోట్ల అవసరం కూడా తగ్గింది. దాని కారణంగానే కరెన్సీ అందుబాటులో ఉన్నా లేకున్నా చిన్న చిన్న ట్రాన్సాక్షన్లకు పెద్ద తేడా కనిపించడం లేదు. 2-3 ఏళ్లుగా దేశంలో డిజిటల్ కరెన్సీ వాడకం పెరిగింది. గూగుల్ పే, ఫోన్పేలపై ఆధారపడే వాళ్లు కోట్లలో పెరిగారు. అసలు ఏటీఎం మొహం చూడకుండా బతికేసే వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. టీ కొట్టు నుంచి షాపింగ్ మాల్ వరకు యూపీఐ ట్రాన్స్ఫర్లు చేస్తున్నప్పుడు క్యాష్తో పనేంటని ప్రశ్నిస్తున్నారు.
ఇంకా అవసరమైతే డెబిట్, క్రెడిట్ కార్డులు ఉండనే ఉన్నాయి. ఒకటి అరా క్యాష్ మాత్రమే ఇవ్వాల్సిన సందర్భాల్లో మాత్రమే నోట్లు తీస్తున్నారు. దీంతో జనానికి చిన్న చిన్న లావాదేవీలకు సమస్య లేకున్నా వ్యాపారాలకు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగానికి డబ్బు సరఫరా ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. క్యాష్ సర్క్యులేషన్ కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఆగిపోయింది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ రియల్ ఎస్టేట్ రంగంలో లావాదేవీలు కొద్ది రోజులుగా పడిపోవడమే. రియల్ రంగంలో క్యాష్ సర్క్యులేషన్ లేకుండా పోయింది. నిజానికి పెద్ద ఎత్తున కరెన్సీ నోట్లు సర్క్యులేట్ అయ్యేదంతా రియల్ ఎస్టేట్ వ్యాపారం నుంచే. కానీ కొద్ది రోజులుగా తెలంగాణ, ఆంధ్రాలో స్థిరాస్తి వ్యాపారంలో కొనుగోళ్లు, అమ్మకాలు తగ్గిపోయాయి. రియల్ రంగంలో కీలకంగా ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం స్పష్టంగానే తెలుసు. ఇప్పుడు ఆ రియల్ ఎస్టేట్ మనీ అంతా బ్లాక్ అయింది. అందుకే క్యాష్ ఫ్లో టైట్ అయింది అనేది క్లియర్గా కనిపిస్తున్న విషయం. రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయిందన్నా లేదా తటస్థంగా ఉందన్నా దానికి అర్థం రాజకీయాల్లో ఏదో మార్పు వస్తుందనే భావించాలి. ఎందుకంటే రాజకీయాలు, రియల్ ఎస్టేట్ రెండూ ఒకదాన్ని మరొకటి ప్రభావితం చేస్తూ ఉంటాయి. అందుకే సహజంగా ఎన్నికల ముందు రియల్ ఎస్టేట్ రంగంలో జోష్ తగ్గితే ఎన్నికల తర్వాత మళ్లీ ఊపందుకుంటుంది. ఇది చాలా క్లియర్గా కనిపించే అంశం. ఇప్పుడు ఏపీలో ఎన్నికల హడావుడి నడుస్తోంది. ఆ కారణంతోనే క్యాష్ బ్లాక్ అయిందనేది పరిశీలకుల మాట. రాష్ట్ర స్థాయి నేతల నుంచి గల్లీ లీడర్ల వరకు అందరూ కాసులు పోగేస్తున్నారు, క్యాష్ కట్టలు దాచేస్తున్నారు. అందుకే మార్కెట్లో క్యాష్ సర్క్యులేషన్ తగ్గిందని భావిస్తున్నారు. ఎన్నికలు అంటేనే ఖర్చుతో పని. తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికల హడావుడి మొదలైంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు చావో రేవో అనే స్థాయిలో జరగనున్నాయి. ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల ఖర్చు ఈ స్థాయిలో ఉండదు కాబట్టి మనీ బ్లాక్ అయ్యే సీన్ ఉండదు. కానీ మన దగ్గర ఎన్నికలంటే వేల కోట్లతో వ్యవహారం. ఏపీ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు అన్ని పార్టీలు డబ్బులు కుమ్మరించడం ఖాయం. ఎన్నికల టైంలో డబ్బులు విరజమ్మితే తప్ప పని కాదు. అందుకే క్యాష్ పోగేశారనేది ఓపెన్ టాక్. డబ్బులు ముందుగానే బ్లాక్ చేస్తే కానీ అప్పటికి రాజకీయ పార్టీలకు చేతి నిండా డబ్బులుండవు. అందుకే తెలుగు రాష్ట్రాల్లో క్యాష్ కొరత వచ్చిందంటున్నారు. అదే సమయంలో ఏపీలో కొన్ని చోట్ల ఆల్రెడీ క్యాష్ పంపకాలు మొదలయ్యాయి. ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి సీన్లే కనిపించబోతున్నాయి. ఈ ఎన్నికల్లో దాదాపు 20,000 కోట్లకు పైగా మనీ సర్క్యులేషన్ జరుగుతుందనే అంచనాలున్నాయి. 2000 నోటు బంద్ చేయడంతో లీడర్లకు మహా కష్టంగా మారింది. ఆ స్థానంలో 4 500 నోట్లు దాచాలి. ఇలా ఒక్కో నేత 50-60 కోట్లు దాచడం పెద్ద టాస్కే. ఆ డబ్బే ఇప్పుడు చలామణిలో లేకుండా ఆగింది.
ఇప్పుడు చూస్తే 500 రూపాయల క్యాష్ అనేది చాలా ఎక్కువ సంఖ్యలో దాదాపు 24-25 లక్షల కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా అన్ని కరెన్సీ చెస్ట్లో ఉంది. అయితే అకౌంట్స్లోంచి వీళ్ళు విత్డ్రా చేయటం, దాన్ని పీపుల్కి డిస్ట్రిబ్యూట్ చేయటం అనే కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి తప్పనిసరిగా క్యాష్ కొరత ఏర్పడుతుంది.
క్యాష్ లేకపోవడంతో ఇప్పటికే హవాలా ఆపరేటర్లు జోరు పెంచారు. అటు షెడ్యూల్ వస్తే ఎక్కడికక్కడ చెకింగ్లుంటాయి కాబట్టి షెడ్యూల్ వచ్చే ముహూర్తం కంటే ముందే రాజకీయ పార్టీలు, నేతలు డబ్బును గమ్యస్థానాలకు చేరుస్తున్నారు. ఎన్నికల టైంలో ఏం చేయాలన్నా క్యాష్తోనే పని. ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు కుదిరే ఛాన్స్ లేదు. ఈ దృష్టితోనే అన్ని రాజకీయ పార్టీలు క్యాష్ పోగేస్తున్నాయని చెబుతున్నారు. వేల కోట్లు ఖర్చయ్యే ఎన్నికల్లో సొమ్మంతా అకౌంట్లో ఉంటే ఖర్చు చేయలేరు. ఇదంతా క్యాష్ రూపంలో ఉంటేనే ఎక్కడికక్కడ ఖర్చు చేయడం వీలవుతుంది.
ఆ కారణంతోనే కొంతకాలంగా క్యాష్ పక్కన పెట్టేస్తున్నారని భావిస్తున్నారు.
మరొక 2 నెలల సమయంలో ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో తప్పనిసరిగా భారతదేశం అంతా కూడా క్యాష్కు సంబంధించినటువంటి కొరత ఏర్పడటం అనేటటువంటిది గడిచినటువంటి ఎన్నికల కాలంలో మనం చూసాం. సో ఇప్పుడు కూడా మనం చూస్తే అనఫీషియల్ కోడ్ అమలులో ఉన్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో చాలా సందర్భాల్లో లక్షలాది రూపాయల్ని ఇప్పటికే ఎన్నికల సంఘం దానికి సంబంధించినటువంటి అధికారులు వాటిని సీజ్ చేయడం జరుగుతోంది. సో మనకి తెలిసినటువంటి సమాచారం ప్రకారం ఇప్పటికే ఈ నగదు డిస్ట్రిబ్యూషన్ అనేటటువంటిది అనఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలైంది.
సహజంగానే ఎన్నికల సమయంలో కోట్ల కొద్దీ డబ్బు తరలించడం చూస్తూ ఉంటాం. ఎక్కడ చూసినా నోట్ల కట్టలతో పట్టుబడుతున్న వార్తలు వస్తాయి. కానీ చేతులు మారే సొమ్ముతో పోలిస్తే పట్టుబడేది స్వల్పమే అయినా ఎన్నికల సమయంలో బయటకొచ్చే సొమ్ము తెలుగు రాష్ట్రాల్లో వేల కోట్లు ఖచ్చితంగా ఉంటుంది. మొన్నటి తెలంగాణ ఎన్నికలకు ముందు ఇదే హడావుడి కనిపించింది. ఇప్పుడు లోక్సభ, ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి రావడంతో క్యాష్ సర్క్యులేషన్లో భారీ తగ్గుదల కనిపిస్తోందనే వాదనలు వినిపిస్తున్నాయి.
అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల కోసం పోగేసుంచారా? పంపకాల కోసం నాయకులే కట్టలు కట్టలు దాచుంచారా? తెలుగు రాష్ట్రాల్లో క్యాష్ ఫ్లో తగ్గడానికి ఎన్నికలే కారణమా? 2 నెలల్లో 20,000 కోట్లకు పైగా డబ్బు చేతులు మారనుందా? ఇప్పటికే సొమ్మంతా 500 బండిల్స్ రూపంలో గమ్యస్థానానికి చేరిందా?
అకౌంట్లో సొమ్ముండగానే సరిపోదు, దాన్ని ఎక్కడైనా ఉపయోగించాలంటే నోట్ల రూపంలో చేతిలో ఉండాలి. ఆన్లైన్ ట్రాన్స్ఫర్, పేటీఎం, జీపే, ఫోన్పే లాంటి అవకాశాలున్నప్పటికీ క్యాష్ మాత్రమే చెల్లించాల్సిన అవసరం కూడా వస్తూనే ఉంటుంది. అంటే అకౌంట్లో ఎంత సొమ్మున్నా కొన్నిసార్లు చేతిలో క్యాష్ ఉంటేనే ప్రయోజనం. కానీ ఇప్పుడు ఆ నగదుకు కొరత ఏర్పడింది. రెండు రాష్ట్రాల్లో లిక్విడ్ క్యాష్ దొరకట్లేదు. కాస్త పెద్ద మొత్తంలో క్యాష్ కావాలంటే చాలా కష్టపడాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. మరి ఆర్బీఐ చలామణిలోకి తెచ్చిన నోట్లన్నీ ఎటుపోతున్నాయి? ఎవరు దాస్తున్నారు? ఎందుకు దాస్తున్నారు? ఇదే ఇప్పుడు ఆసక్తికరమైన ప్రశ్న. గతంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా 2000 నోటు బయటకొచ్చేది. అంతెందుకు, గత 3-4 ఏళ్లలో జరిగిన ప్రతి ఎన్నికల సందర్భంలో కనిపించిన దృశ్యం ఇదే. సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికలతో మొదలుపెట్టి ఉప ఎన్నికలు, స్థానిక సంస్థలు, ఎమ్మెల్సీ ఎన్నికల వరకు ఇదే పరిస్థితి. ఆ మధ్య కర్ణాటక ఎన్నికల్లో కూడా
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
ఇదే 2000 కీలక పాత్ర పోషించిందనే వాదనలున్నాయి. కానీ అనూహ్యంగా గతేడాది 2000 నోటు రద్దయిన తర్వాత అందరి దృష్టి 500 నోటుపైనే పడింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబోయే 2 నెలల్లో 20,000 కోట్లకు పైగా కరెన్సీ చేతులు మారనుంది. తెలంగాణలో 17 లోక్సభ స్థానాలున్నాయి. ఒక్కో నియోజకవర్గానికి దాదాపు 200 కోట్లు ఖర్చవుతుంది. 17 నియోజకవర్గాలకు కలిపి దాదాపు 3,500 కోట్లకు పైగా ఖర్చవుతుంది.
అటు ఏపీలో 175 నియోజకవర్గాలున్నాయి. 175లో కనీసం 150 నియోజకవర్గాల్లో ప్రధాన పార్టీల అభ్యర్థులు ఒక్కొక్కరు పెట్టే ఖర్చు అలవోకగా 50 కోట్లు దాటుతుంది. కొన్ని చోట్ల అంతకంటే ఎక్కువే ఉంటోంది. అంటే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో రెండు ప్రధాన పార్టీల్లో ఒక్కో పార్టీ 7,500 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఈ లెక్కన రెండు ప్రధాన పార్టీలు కలిపి 15,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాయి. ఇక సభలు, బిర్యానీ, మద్యం, టూర్లు, డీజిల్ ఇలాంటి ఖర్చులు అదనం. ఇవన్నీ కలిపి మరో 2,000 కోట్లు అలవోకగా అవుతుందని భావిస్తున్నారు. సింపుల్గా లెక్కిస్తే ఒక్కో నియోజకవర్గానికి సరాసరి 2 లక్షల పైగానే ఓట్లుంటాయి. ఒక్కో ఓటుకు 2,000 రూపాయలు ఇస్తే 40,000 కోట్లు తేలిగ్గా ఖర్చవుతుంది. కొన్ని చోట్ల 2,000 కంటే ఎక్కువే ఖర్చు చేస్తారు. ఇది దాదాపు 150 నియోజకవర్గాల్లో ఉంటుంది. ఇక సభలు, డీజిల్, మందు, బిర్యానీ ఈ 2 నెలలు జెండాలు మోసేవాళ్లు, వెనక తిరిగే వాళ్ల ఖర్చు ఇవన్నీ కలిపి ఒక్కో అభ్యర్థికి 50 కోట్లు దాటడం ఖాయం. ఇదంతా కలిపి 17,500 కోట్లు దాటే అవకాశం ఉంది. ఎన్నికల్లో ఓటర్లకు పంపకాలు కాకుండా కుల సంఘాలు, క్లస్టర్ లీడర్లు, పాస్టర్లు, చర్చిలు, గుళ్ళు ఒక సమూహాన్ని రిప్రజెంట్ చేసి అందరికీ డబ్బు ఇవ్వాల్సిందే. పార్టీలు కూడా కులాల వారీగానే సభలు పెడుతున్నాయి. అంటే ఏపీ, తెలంగాణ కలిపి 21,000 కోట్లకు పైనే కరెన్సీ నోట్లు చేతులు మారే అవకాశం ఉంది. అంటే ఈ 2 నెలల్లో 21,000 కోట్లకు పైగా క్యాష్ రొటేషన్ జరగనుందన్నమాట. లోక్సభ ఎన్నికల సంగతి ఎలా ఉన్నా వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో అధికార ప్రతిపక్ష పార్టీలకు చావో రేవో అనే పరిస్థితి ఉంది. ఖర్చుకు వెనకాడకుండా గెలిస్తేనే భవిష్యత్తు ఉంటుందని రెండు పార్టీలు భావిస్తున్నాయి. ఇలాంటి సమయంలో పోటాపోటీగా 500 నోట్ల పందేరం జరగడం ఖాయంగా కనిపిస్తోంది. ఇటు తెలంగాణలో కాంగ్రెస్కు లోక్సభ ఎన్నికల రూపంలో మొదటి పరీక్ష వస్తుంటే బీఆర్ఎస్కి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నుంచి తేరుకోకుండానే మరో గండం పొంచి ఉంది. దీంతో ఇక్కడ ఖర్చుకు భారీగా అవకాశం కనిపిస్తోంది. రాజకీయ పార్టీలు ఈ స్థాయిలో ఖర్చు చేయాలంటే చేతిలో కరెన్సీ ఉండాల్సిందే. స్కానర్ తీసి ఫోన్పే, గూగుల్ పే అంటూ మనీ ట్రాన్స్ఫర్ చేయడం వీలయ్యే పని కాదు. అందుకే చాలా కాలంగా లిక్విడ్ క్యాష్ 500 నోట్ల రూపంలో పోగేస్తున్న లీడర్లు ఆల్రెడీ కోట్లలో నోట్ల కట్టల్ని గమ్యస్థానానికి చేర్చేశారని భావిస్తున్నారు. ఆర్బీఐ 2000 నోటు రద్దు చేసిన తర్వాత 97.5% నోట్లు వెనక్కి వెళ్లాయి. ఇప్పుడున్న కరెన్సీలో 500 నోటే విలువైంది. ఆర్బీఐ 2023 ఆర్థిక సంవత్సరంలో 5,164 కోట్ల 500 నోట్లను చలామణిలో ఉంచింది. మన దేశంలో సర్క్యులేషన్లో ఉన్న డబ్బు విలువ 33.78 ట్రిలియన్ రూపాయలు. ఈ మొత్తం డబ్బు ఎప్పుడూ మార్కెట్లో ఉండదు. బ్యాంకులు, వ్యాపారులు, సామాన్య జనం, చిరు వ్యాపారులు ఇలా అనేక చోట్లకు రొటేట్ అవుతూ ఉంటుంది. ఇలా ట్రాన్సాక్షన్లకు సొమ్ము అందుబాటులో ఉంటే ఇబ్బంది లేదు. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఎవరికి వారు క్యాష్ రూపంలో నిల్వ చేసి ఉంచితే మార్కెట్లో లిక్విడ్ క్యాష్కు కొరత ఏర్పడుతుంది. మన దగ్గర ప్రతి ఎన్నికల సీజన్లో ఇదే పరిస్థితి ఏర్పడుతోంది.
అయితే వచ్చేటటువంటిది ఎన్నికల కాలం, అదే రకంగా డబ్బులు పంచిపెట్టి ఓట్లను కొనేటటువంటి ప్రక్రియ అనేక రాష్ట్రాల్లో జరుగుతుంది, తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియ. దాన్ని ఆపగలిగినటువంటి సామర్థ్యం మనకు లేదు అది. అందుకని ఎన్నికల సంఘం ఇప్పటికే 10 లక్షల రూపాయలు దాటినటువంటి క్యాష్ క్యారింగ్ ఎక్కడైతే ఉందో వాటిని సీజ్ చేయటం అనేటటువంటిది చేస్తూ వస్తూనే ఉన్నారు. సో క్యాష్ కొరత ఇంతవరకు అఫీషియల్గా ఏర్పడకపోయినా కరెన్సీ చెస్ల దగ్గర చాలా కావలసినటువంటి 500 రూపాయల నోటు ఉంది. ఎస్పెషల్లీ 2000 రూపాయల నోటుని విత్డ్రా చేసిన తర్వాత చాలామంది అభ్యర్థులకి ఇవి డిస్ట్రిబ్యూట్ చేయడం కొద్దిగా కష్టంగా అనిపించిన క్యాష్ కొరత ఇంతవరకు రాకపోయినా రాబోయేటటువంటి రోజుల్లో తప్పనిసరిగా ఏర్పడేటటువంటి అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉందని మాత్రం మనం చెప్పాలి.
క్యాష్ బయటికి రావాలంటే వాటిని బయటకు తీసే సందర్భాలు ఉండాలి. అమ్మకాలు, కొనుగోళ్లు లాంటివి జరుగుతూ ఉండాలి. అప్పుడే నోట్లు ఒక చేతి నుంచి మరో చేతికి మారి బయట మార్కెట్లో నగదు ప్రవహిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు భారీ ట్రాన్సాక్షన్లు జరగడం లేదా, లేక ఎన్నికల కోణంలో వాటికి కూడా తాత్కాలికంగా బ్రేక్ పడిందా అనే ప్రశ్న వినిపిస్తోంది. దీంతో చలామణి అవ్వాల్సిన కరెన్సీలో ఎంత శాతం బ్లాక్ అయి ఉందనే చర్చ నడుస్తోంది.
చిన్నా చితకా ట్రాన్సాక్షన్స్ కు సమస్య లేదు, కానీ భారీగా డబ్బులు చేతులు మారాల్సిన చోట నోట్ల కొరత కనిపిస్తోందా? డిజిటల్ ట్రాన్సాక్షన్స్ వచ్చినా కొన్ని రంగాల్లో కరెన్సీ ఉండాల్సిందేనా? అలాంటి చోట ఇప్పుడు మందకొడి వాతావరణం కనిపిస్తోందా? దేశమంతా ఒకలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో మరో పరిస్థితి ఉందా? ఎక్కడా లేనట్టు తెలుగు రాష్ట్రాల ఎన్నికల్లో ధన ప్రవాహమే ఈ పరిస్థితికి కారణమా?
ఎంత డిజిటల్ లావాదేవీలు వచ్చినా కరెన్సీతో మాత్రమే నడిచే రంగాలు కొన్నున్నాయి. అక్కడ పెద్ద నోట్ల అవసరం పుష్కలంగా ఉంటుంది. అది సినిమా పెట్టుబడైనా, రియల్ ఎస్టేట్ లావాదేవీ అయినా, రాజకీయాల్లో జరిగే పంపకాలైనా లెక్కలోకి రాని సొమ్ముగానే జరుగుతాయి. సూట్ కేసులు చేతులు మారతాయి తప్ప ఆన్లైన్లో క్యాష్ ట్రాన్స్ఫర్ జరగదు. అంతెందుకు, దేశంలో ఇప్పుడు ఎక్కడ IT raids జరిగినా దొరికేవన్నీ 500 రూపాయల నోట్ల కట్టలే. తెలుగు రాష్ట్రాల్లో డబ్బులు పెట్టుబడి పెట్టడం అనే మాట రాగానే సహజంగా భూములు, ఇళ్ల వైపే చూస్తారు. ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఒడిదుడుకులు చాలానే ఉన్నాయి. ఆల్రెడీ వేలాది ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయనే నివేదికలు ఉన్నాయి. ఇప్పుడు క్యాష్ సర్క్యులేషన్ తగ్గడంతో లావాదేవీలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. అటు ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే. విజయవాడ, వైజాగ్, గుంటూరు, కర్నూలు ప్రాంతాల్లో కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం స్లో అయింది. మార్కెట్లో క్యాష్ సర్క్యులేషన్ ఎక్కువగా జరిగే ప్రతి రంగంలో ఇదే పరిస్థితి. దీంతో బడా రియల్ వ్యాపారస్తుల దగ్గర క్యాష్ బ్లాక్ అయి ఉందని భావిస్తున్నారు.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
రియల్ ఎస్టేట్ వ్యాపారంలో డాక్యుమెంట్ వాల్యూ, మార్కెట్ వాల్యూకి తేడా ఎక్కువ. ఈ తేడా వల్ల క్యాష్ ట్రాన్సాక్షన్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అందుకే రియల్ ఎస్టేట్లోనే ఎక్కువ కరెన్సీ నోట్లు సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. బ్యాంకింగ్ రంగంలో హౌస్ లోన్లు ఎక్కువ వచ్చినప్పటికీ రియల్ ఎస్టేట్లో ఉన్నంత క్యాష్ సర్క్యులేషన్ ఎక్కడా ఉండదు. కానీ ఇప్పుడు ఈ రంగంలో క్యాష్ అంతా బ్లాక్ అయింది కాబట్టి వ్యాపారం తగ్గిందని అర్థం చేసుకోవచ్చు.
ఇక డిజిటల్ పేమెంట్లకు ప్రాధాన్యం పెరిగినా క్యాష్ సర్క్యులేషన్ తగ్గడంలో మరో కారణం కూడా ఉంది. ప్రస్తుతానికి నెలకు 1200 కోట్ల ట్రాన్సాక్షన్లు డిజిటల్గా జరుగుతున్నా వాటి విలువ ఎంత అనేది ప్రశ్నార్థకమే. ఎందుకంటే టీ తాగి ఇచ్చే 10 రూపాయలు, కిరాణా షాపులో ఇచ్చే 200 కూడా ట్రాన్సాక్షన్లే. పెద్ద మొత్తంలో చేతులు మారేది మాత్రం క్యాష్ రూపంలోనే అవుతోందనే అంచనాలున్నాయి. అందువల్ల డిజిటల్ ట్రాన్సాక్షన్లు పెరిగినా అది క్యాష్ ఫ్లోను తగ్గించే స్థాయిలో ఉంటుందా అనేది ప్రశ్నార్థకమే. మరోపక్క 2016కి ముందు జనం సొమ్ము బ్యాంకుల్లో దాచుకుని బ్యాంకుల నుంచి లావాదేవీలు జరిపేవారు. కానీ 2016 తర్వాత బ్యాంకులను పక్కకు జరిపి వ్యక్తుల మధ్య లావాదేవీలు పెరిగాయి. దీంతో మనీ సర్క్యులేషన్ తగ్గిన మాట నిజం. కానీ మధ్యతరగతి ప్రజానీకం డిజిటల్ వైపు మళ్లినా బడాబాబుల దగ్గర మాత్రం క్యాష్ నిల్వలు కరెన్సీ నోట్ల రూపంలోనే ఉంటున్నాయి. అక్రమమో సక్రమమో సంపాదన మాత్రం క్యాష్ రూపంలోనే ఉంచుతున్నారు. ఒకప్పుడు ఇది 2000 నోట్ల రూపంలో ఉంటే ఇప్పుడది 500 నోట్లుగా మారింది. ప్రతి ఎన్నికల సీజన్లో చలామణిలో ఉన్న వాటిలో పెద్ద నోటు బయటకు వస్తుంది. గతంలో 1000 నోటు వచ్చేది. ఆ తర్వాత 2000 ఆ స్థానాన్ని ఆక్రమించింది. 4 500 నోట్ల కంటే ఒక 2000 నోటు పంచడం తేలికనుకున్నారు. ఇప్పుడు 500 నోటు తప్ప మరో దారి లేదు. దీంతో 500 నోట్లను వేల కోట్లు బ్లాక్ చేసి ఉంచారు. ఎన్నికల ప్రచారంలో చివరి అంకం నోట్ల పంపకమే. ఒక్కో నియోజకవర్గానికి వందల కోట్లు ఖర్చవుతున్న పరిస్థితుల్లో 4 500 నోట్లు ఇచ్చేసి డబ్బు పంపకాన్ని పూర్తి చేయడానికి తెరలేపుతున్నారు.
ఈ ఓట్లను కొనే ఈ ప్రక్రియ ఈ సౌత్ ఇండియాలోనే బాగా ఎక్కువగా ఉంది. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో విచ్చలవిడిగా ఉంది. ఈ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న ఈ ప్రక్రియ ప్రజాస్వామ్యానికి పూర్తి విఘాతం. ఎందుకంటే ఏదైనా ఓట్లను అమ్ముకుని మనం ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకోలేము. మనం ఓట్లను అమ్ముకుంటున్నామంటే మన యొక్క హక్కుల్ని మనం అమ్ముకుంటున్నాం. దానివల్ల మన మీద నియంతలు వస్తారు కానీ నిజాయితీ, నిబద్ధత కలిగిన నాయకులు మనకి దొరకరు.
మరో 2 నెలలు ఏపీ, తెలంగాణలో ఎన్నికల జాతర ఉంది. తెలంగాణలో లోక్సభ, ఏపీలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఉత్తరాదిన ఒక్కో లోక్సభకు 3-4 కోట్లు కూడా ఖర్చు కావు. కానీ మన దగ్గర అలవోకగా 200 కోట్లు ఖర్చవుతాయి. తెలుగు రాష్ట్రాల్లో ఓటును కొనడానికి అలవాటు పడ్డ నేతలు ఓటర్లకు పంచడం కోసం ఇప్పటికే నోట్ల కట్టల్ని సిద్ధం చేసి ఉంచారనే వార్తలున్నాయి. ఆఖరికి ఒక్కసారిగా కట్టల పాములు బయటకొస్తాయి. గంటల్లో చుప్చాప్గా జనానికి పంపిణీ పూర్తి చేస్తారు. ఆ రోజు కోసం ఇప్పటికే గమ్యస్థానాలకు 500 నోట్ల కట్టలు చేర్చేసి ఉంచారని భావిస్తున్నారు. ఈ మొత్తం దాదాపు 21,000 కోట్లకు పైనే ఉంటుందని భావిస్తున్నారు. దేశమంతా ఒకెత్తైతే దక్షిణాది రాష్ట్రాల్లో, అది కూడా తెలుగు రాష్ట్రాల్లో జరిగే ఎన్నికలు ఒక ఎత్తు. ఇక్కడ డబ్బు పంపకం చుట్టూ పోలింగ్ తిరుగుతూ ఉండడంతో వేల కోట్లను నేతలు బ్లాక్ చేసి పెట్టుకున్నారని భావిస్తున్నారు.